హాయ్, హలో, నమస్తే. వడియాల్లో అన్నిటికంటే శ్రేష్టమైనవి, బలమైనవి రాగిపిండి వడియాలండి. రాగిపిండి ఐటమ్స్ అంటే చాలు మూతి తిప్పుకొని నేను తినను అని చెప్పి మొహం మార్చుకున్న పిల్లల కోసం మంచి సైడ్ డిష్ అనమాట. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేనైతే ఎలా చేస్తానో మీకు చూపిస్తానండి. కొన్ని సగ్గు బియ్యాన్ని నేను తీసుకున్నాను, వాటిని కొంచెం మిక్సీ పట్టేసుకుంటాను అనమాట. సో ఎందుకు రాగి పిండిలో సగ్గుబియ్యం అంటే కొంచెం జిగురు రావడం కోసం. అది మిక్సీ పట్టిన తర్వాత అలాగే కొంచెం అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా మిక్సీ పడతాను. ఫస్ట్ ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని మిక్సీ పడతాను అనమాట, కొంచెం మెత్తగానే. అదే నానబెట్టి వండితే కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను మిక్సీ పట్టేసుకుంటాను. నేనైతే మొత్తం యూస్ చేయను, ఒక 2 స్పూన్సే. మన రాగి పిండి వడియాలు కాబట్టి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి రాగి పిండే కాబట్టి జస్ట్ జిగురు రావడం కోసమే కాబట్టి ఒక 2 స్పూన్లు నేను తీసుకుంటున్నాను. మిగతాది డబ్బాలో స్టోర్ చేసుకున్నా, అంటే నెక్స్ట్ టైము యూస్ చేసుకోవడానికి అనమాట. సో అదంతా మిగతాది డబ్బాలో స్టోర్ చేసేసి గాలి చొరబడకుండా ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి మూత పెట్టేసుకుంటాను అనమాట. తర్వాత ఈ అల్లము, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా మిక్సీ పట్టేసుకుంటాను. సో ఇప్పుడు మనం 2 స్పూన్లు అయితే తీసుకున్నాం కదా, దాన్ని కొంచెం నానబెట్టడానికి కొంచెం వాటర్ వేసుకుంటాను. ఈలోపు అల్లము ఇవన్నీ వేసేసి మిక్సీ పట్టేస్తాను, కచ్చాపిచ్చాగా పట్టేసుకుంటాను అనమాట. బాగుంటుంది రాగి పిండిలో కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కొంచెం పచ్చిమిర్చి ఎక్కువగానే వేయాలి. అలాగే కొంచెం జీలకర్ర అనమాట. జీలకర్ర మిక్సీ వేస్తే వేసుకోవచ్చు, లేదంటే వాటర్ మరిగేటప్పుడైనా వేయచ్చు. నేను వాటర్ మరిగేటప్పుడు నువ్వులు వేస్తాను కాబట్టి నేను జీలకర్ర మిక్సీ పట్టేస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఆ సగ్గుబియ్యం కూడా కొంచెం వాటర్ వేసి నానబెడదాము. అలాగే వేసేస్తే హాట్ వాటర్లో ఉండలు చుట్టేస్తుంది కాబట్టి కొంచెం చల్లటి వాటర్ వేసేసి పక్కన పెట్టేస్తాను. ఈ మనకి గ్యాస్ మీద వాటర్ మరిగే లోపల అది కొంచెం నానుతుంది. ఇది మిక్సీ పట్టుకునే లోపల ఇవన్నీ మనం రెడీ చేసుకుని కొంచెం నానుతుంది. సో నేను ఈ రోజుకు మాత్రం ఒక గ్లాస్ రాగి పిండితోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఆ గ్లాసును కూడా ఒక గిన్నెలో వేసేసుకొని కోల్డ్ వాటర్తో కలిపేసుకోవాలన్నమాట. పిండిని లమ్స్ లేకుండా, ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. సో మనం చూసారా, సగ్గుబియ్యంలో వాటర్ ఏం టైట్గా అయిపోయింది. మళ్ళీ ఇంకొంచెం వాటర్ వేసేసి ఒకసారి తిప్పేసి మళ్ళీ పక్కన పెట్టేసుకుందాం. ఈ రాగి పిండిలో కూడా వాటర్ వేసేసి ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోవాలన్నమాట. కానీ మనకి వాటర్ అనేది కొలత కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. ఒక గ్లాస్ రాగి పిండి తీసుకున్నాను కాబట్టి నేను 8 గ్లాసులు వాటర్ యూస్ చేస్తాను. కాబట్టి ఒక గ్లాస్ వాటర్తో నేను రాగి పిండి కలిపేసుకుంటున్నాను కాబట్టి వాటర్ మరిగించేటప్పుడు ఒక 7 గ్లాసెస్ వాటర్ వేస్తాను అనమాట. సో ఈ 8 గ్లాసెస్ వాటర్తోనే చేసుకోవాలి. సో నేను ఇప్పుడు పిండి కలిపేసుకుంటాను. పర్వాలేదు, దీంట్లో ఎక్కువ వాటర్ సరిపోయినా మనకు అక్కడ ఉడికేటప్పుడు వాటర్ అనేది మనకు బయటకు వస్తుంది కాబట్టి రాగి పిండి మాత్రం టైట్గా కాకుండా లూజ్గా కాకుండా సరిపోని కన్సిస్టెన్సీలో నేను వీడియోలో చూపిస్తాను కదా, ఆ విధంగా ఉండలేకుండా స్పూన్తో తిప్పేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈలోపు రెండు కొంచెం నానుతూ ఉంటాయి. మనం ఈలోపు డేక్షలో కొలత ప్రకారంగా వాటర్ తీసేసుకొని దాన్ని వాటర్ను కూడా మరిగించుకుందాము. వాటర్ మరిగేటప్పుడు ఇవన్నీ కలుపుకోవాలన్నమాట. సో ఈ రెండు కలిపేసి పక్కన పెట్టేసుకుంటే కొంచెం నానతా కూడా ఉంటాయి. సో ఆ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాము. మిక్సీ కూడా పట్టేసి పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు అదే గ్లాస్తో నేను పెద్ద పాత్ర కూడా పెట్టుకొని గ్యాస్ మీద వాటర్ కొలత తీసేసుకొని పెట్టేసుకుంటాను అనమాట. చూసారా, నేను గ్లాస్తో కొలుస్తున్నాను. ఒక గ్లాస్ వరకు పిండి యూస్ చేశాను కాబట్టి ఇంకా 7 గ్లాసెస్ వాటర్తో గ్యాస్ మీద పెట్టేశాను. ఆ వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా కచ్చాపిచ్చాగా, దీన్ని ఆ వాటర్లో యాడ్ చేసేస్తాను అనమాట. కొంచెం ముందుగా ఉడికేటప్పుడు దించేటప్పుడైనా వేసుకోవచ్చు. ముందుగా వేస్తే కొంచెం పచ్చివాసన పోకుండా ఉడుకుతుందన్న ఉద్దేశంతో నేను ముందే యాడ్ చేస్తానండి. సో ఇప్పుడు వాటర్కి సరిపడా ఉప్పు అనమాట. ఉప్పు వడియాల్లో చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే వండేటప్పుడు చప్పగానే ఉంటాయి, అవి ఆరిపోయి వేపుకునేటప్పుడు కసింగా ఉంటాయి. సో తినలేం కాబట్టి ఉప్పు తక్కువగానే చూసుకొని వేసుకోవాలి. సో నేను ఒక కప్పు చిన్న గిన్నెతో నువ్వులు వేసాను. అలాగే కలిపి పెట్టిన సగ్గుబియ్యం కూడా వేసేసాను. అలాగే మిక్సీ పట్టిన పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం పేస్ట్ కూడా వేసాను అనమాట. చూసారా, వాటర్ అలా హీట్ ఎక్కి బాయిల్ అయ్యి మరుగుతున్న టైంలో ఇప్పుడు మనం రాగి పిండిని దాంట్లో వేసుకోవాలన్నమాట. ఆ విధంగా అన్ని తిప్పుకొని ఒకసారి ఇప్పుడు ఆ రాగి పిండిని మనం ఒకసారి స్పూన్తో పైకి కిందకి తిప్పాలి, ఎందుకంటే పిండి అంతా అడుక్కి వెళ్ళిపోయి వాటర్ పైకి వస్తాయి కాబట్టి ఒకసారి స్పూన్తో అలా కలిపి పెట్టేసుకొని పోసుకుంటూ తిప్పుకోవాలన్నమాట. ఒకసారి కలిపి పెట్టేసుకొని ఆ పిండిని మొత్తం వేసేసి ఉండలు లేకుండా వేసుకొని తిప్పుతూ ఉండాలన్నమాట. సో ఆ విధంగా వేసిన తర్వాత ఇంకా గంటితో తిప్పుకోవాలి. బాగా ఉడకాలండి. పిండి ఎంత బాగా ఉడికితే వడియాలు అంత బాగుంటాయి, విరగకుండా వస్తాయి అన్నమాట వడియాలు వేసినప్పుడు. సో పిండి బాగా ఉడకాలి, అప్పుడే టేస్ట్ ప్లస్ నిల్వ ఉంటాయి, చక్కగా విరగకుండా చక్కగా వస్తాయి అన్నమాట. సో ఆ విధంగా దగ్గరికి పడేంత వరకు మరిగించుకోవాలి. ఈ టైంలో కొంచెం ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటే సరిపోతుంది. చప్పగానే ఉంటాయి కానీ తర్వాత ఉప్పుగానే ఉంటాయి అన్నమాట. సో అయిపోయింది. పిండి పక్కన పెట్టేసుకొని నా దగ్గర ఒక చిన్న మంచం ఉందన్నమాట. సో దాన్ని ఎండొచ్చే ప్లేస్లో ప్లేస్ చేసేసి ఒక కాటన్ క్లాత్ని తడిపేసి ఆ మంచం మీద పరిచేసాను. మంచిగా ఎండొచ్చే ప్లేస్లో వేసుకోవాలన్నమాట. ఇంకా పిండి చిక్కబడక ముందే గబగబా వడియాలు వేసుకోవాలి. ఒకవేళ చిక్కబడిపోయినా కానీ కొంచెం హాట్ వాటర్ వేసుకొని తిప్పుకుంటే సరిపోతుంది. నేను వేసిన విధంగా ఆ విధంగా వేసుకొని చక్కగా ఎండలో పెట్టుకోవాలి. వడియాలంటేనే ఎండలో ఎండడానికి, అందుకే సమ్మర్లో వేస్తారు కాబట్టి చక్కగా ఎండలో ప్లేస్ చేసుకోవాలి. నేను మార్నింగ్ పెట్టాను, ఈవినింగ్కి చూసారా ఎలా ఎండిపోయాయో. సో ఇప్పుడు వీటిని మనం తీసుకొని బ్యాక్ సైడు తిప్పుకొని నీళ్లు చల్లుకుంటా తీయాలన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తాను కదా, ఆ విధంగా ఎక్కువ కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటా తడుపుకుంటా క్లాత్ని ఆ వడియం అనేది కొంచెం మెత్తబడితే క్లాత్ నుంచి సపరేట్ అయిపోతుంది అనమాట. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కొంచెం చల్లుకుంటా వడియాలని మనం క్లాత్ నుంచి సపరేట్ చేయాలన్నమాట. సో చూసారా ఎంత బాగా వస్తున్నాయో. ఆ విధంగా ప్రతి ఒక్కటి తీసేసుకొని మళ్ళీ ఆ క్లాత్ని జాడి చేసుకొని పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ రేపటికి యూజ్ అవుతుంది. అలాగ పడేస్తే మళ్ళీ అది బంక బంకగా గట్టిగా అట్టలాగా అయిపోతుంది కాబట్టి సో క్లాత్ని వెంటనే జాడి చేసుకొని ఆరి చేసుకుంటే సరిపోతుంది. సో ఆ విధంగా ప్రతి ఒక్క వడియాన్ని అలాగ క్లాత్ నుంచి తీసేసేసి చక్కగా మళ్ళీ ఆ చెమ్మ ఉంటుంది కాబట్టి మళ్ళీ చక్కగా ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. చూసారు ఎంత పలచగా వచ్చిందో, తీస్తుంటా కూడా చాలా బాగా వచ్చాయి, బాగా కుదిరాయి అనమాట. ప్రతి ఒక్కటి క్లాత్ నుంచి తీసేసి ఒక గిన్నెలో అంటకుండా ఒకదానికొకటి పెట్టేసుకొని ఇంకా మనం ఎండలో పెట్టేసుకుంటే 2 రోజులకి చక్కగా పెళ్ళపెళ్ళాడుతూ వచ్చాయి. బాగా ఎండేస్తుంది కాబట్టి నాకు ఒక్క రోజుకే పెళ్ళపెళ్ళాడిపోయాయి. సో నేను వీడియోలో చూసారా ఆ విధంగా అనమాట. సో అవి ఏటితో చేసామనేది పిల్లలకు తెలియదు, కానీ అవి వేపితే తెల్లగానే వచ్చేస్తాయి. చక్కగా కొంచెం సగ్గుబియ్యం వేసాం కాబట్టి క్రిస్పీగా బాగున్నాయండి. సో పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. ఆ విధంగా సైడ్ డిష్గా పప్పుచారులో కానీ ఇవి వర్షాకాలంలో బాగుంటాయి. ఆ వర్షంలో వేడి వేడిగా ఇంట్లో కూర్చొని వేపుకొని తింటే, అందుకే ఎండాకాలంలో వడియాలు పెట్టుకుంటారనమాట. సో చూసారా తెల్లగా ఎలా వచ్చాయో, నలుపు అనేది కనబడటం లేదు. సో ఆ విధంగా వేపుకున్నాను, నేను మాత్రం పెట్టాను, బాగా కుదిరాయి. నేను ఎవ్రీ ఇయర్ రాగిపిండి వడియాలు కంపల్సరిగా కొంచెం అన్నా పెడతానమాట. సో బాగా కుదిరాయండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి పిల్లలకు పెట్టండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగా ఎండబెట్టుకొని ఒక గాలి చొరబడిన ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ ఏంటి 1.5 ఇయర్ కూడా ఉంటాయండి. నా దగ్గర అలానే ఉన్నాయి. సో రాగి పిండి అంటే ఇష్టం లేని వాళ్ళు, తినని పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి మనం ఈ విధంగా చేసి పెడితే హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ అనమాట. నేను చేసిన విధానం కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching my video. Have a wonderful Vadiyal day. Bye bye.